రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థుల నిరీక్షణకు తెరపడేలా మెగా DSC రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఈ నెల ముప్పై వరకు నూట యాభై నాలుగు కేంద్రాల్లో పరీక్షలకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని నూట ముప్పై ఏడు కేంద్రాలు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా రాష్ట్రాల్లో పదిహేడు కేంద్రాలను పరీక్ష కోసం ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మెగా DSC పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులకు మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల ఐదు మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు సమర్పించారు. కొందరు అభ్యర్థులు వారి అర్హతల ఆధారంగా ఒకటికి మించి పోస్టులకు దరఖాస్తులు చేసుకున్నారు. ఇందులో అధికంగా ఎస్జీటీ, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. పరీక్షలు పూర్తయిన తర్వాత ప్రాథమిక కీ విడుదల చేయనున్నారు. వారం పాటు అభ్యంతరాల స్వీకరణకు గడువిచ్చారు. జిల్లాల్లో తొలి రోజు మెగా DSC పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. పరీక్షా కేంద్రాల వద్ద భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా జిల్లా యంత్రాంగం బందోబస్తు ఏర్పాటు చేసింది. ఒక్క నిమిషం ఆలస్యమైన అభ్యర్థుల్ని పరీక్షా కేంద్రంలోకి అనుమతించలేదు. మరోవైపు DSC పరీక్షలు రాస్తున్న అభ్యర్థులందరికీ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తు మీతోనే ప్రారంభమవుతుందని వారిలో చైతన్యం నింపారు.